ఛానల్ స్వాగతం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ అరుణాచలేశ్వర స్వామి అమ్మవార్ల అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ఛానల్ పేరు అదేనండి, అరుణశివ యూట్యూబ్ ఛానల్. స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మీకు కోరుకుంటూ, శ్రీ రమణ మహర్షి వారి భగవాన్ శ్రీ రమణ మహర్షి వారి బోధనలు మనం మూడు రోజుల నుంచి పారాయణ చేస్తున్నామండి. ఇవాళ నాలుగో రోజు మనం పారాయణ అనేది చేసుకుందాం. ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో పండగలకి, పర్వదినాలకి కొన్నిటికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. తీర్థయాత్రలు అనేది మనం పెట్టింది పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారండి? తీర్థయాత్రల వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన స్థలం మార్పు ఉంటుంది, తర్వాత ఒక రకమైన దృఢ సంకల్పంగా ఉంటుంది. అలాగే శ్రీ అరుణాచల స్వామి వారి బోధనలు కూడా మనకి అంతే మనశ్శాంతిని ఇచ్చి మన భవిష్యత్తుకు ఒక మంచి ఒక బాటలాగా సహాయపడతారు స్వామివారు. ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నవారు ఈ పారాయణలో పాల్గొనండి. కార్తీక మాసం సందర్భంగా పారాయణ చేస్తున్నాం. ఇది నిత్యపారాయణం అండి. నిత్యపారాయణం ఈ అక్టోబరు నవంబర్ నవంబర్ ఇరవై తారీఖు వరకు, మొన్న ఇరవై రెండో తారీఖు బిగిన్ చేస్తాం, నవంబర్ ఇరవై వరకు ఉంటుందండి కంటిన్యూషను. స్వామివారి బోధనలు, తర్వాత ఆయన సంబంధించిన బుక్స్ ఉన్నాయండి, అవన్నీ వరుస మీ కంటిన్యూషన్లో వస్తాయి. ఈరోజు మనం బాబా మన అరుణాచల స్వామి వారు భక్తుడితో ఇలా భక్తుడు కొన్ని ప్రశ్నలు స్వామివారిని అడుగుతున్నాడు. వారు ఇలా తెలియజేస్తున్నారు. రమణ మహర్షి వారు భక్తుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, నేను నా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందే పొందడం ఎలా అని భక్తుడు అడిగాడు. సాక్షాత్కారం అనేది కొత్తగా పొందేదేం కాదు, అది ఇంతకు ముందు నుండి ఉన్నదే. చేయవలసిందంతా ఒక్కటే, నాకు సాక్షాత్కారం కాలేదు అనే తలపుననేది వదులుచుకోవాలి. నిశ్చలమే లేదా శాంతియే సాక్షాత్కారము. ఆత్మ లేని క్షణమే లేదు. సాక్షాత్క సాక్షాత్కారం కాలేదన్న తలుపు లేదా సందేహము ఎందాక ఉంటుందో అందాక ఈ తలుపులను వదల్చుకునేందుకు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఈ తలుపులకు కారణం ఆత్మ అనాత్మతో తాదాత్మ్యం చెందడమే. అనాత్మ అదృశ్యమైతే ఆత్మ ఒకటే మిగులుతుంది. ఖాళీ ఏర్పడాలంటే ఇరుకును తొలగిస్తే చాలు, గదిని గదిని ఎక్కడి నుంచి తీసుకురారు. అంటే సోమవారం అనేది అంటే మనసు అనే గదిలో, ఈ గదిలో మనకి ఎంత సామాన్లు ఉంటే ఖాళీ కావాలి అంటే సామాన్లు మనం తగ్గి తొలగించుకుంటే సరిపోతుంది, గదిని మనం ఏం చేయక్కర్లేదని స్వామివారు మనసులో ఉన్న ఆలోచనలను ఏకాగ్రత చేయాలని స్వామివారు తెలుపుతున్నారు. అలాగే భక్తుడు ఇలా ప్రశ్నించాడు, వాసనాక్షయం కానిదే సాక్షాత్కారం సాధ్యం కాదు కాబట్టి వాసనలో సమూలంగా నిర్మ నిర్మూలింపబడిన స్థితిని నేను సాక్షాత్కరింపజేసుకోవడం ఎలా అని భక్తుడు ఒక భక్తుడు ఇలా అడిగాడు. నీవు ఇప్పుడు ఆ స్థితిలోనే ఉన్నావు. విడువక ఆత్మనిష్ఠలో ఉండి వాసనలు ఎప్పుడు తలెత్తితే అప్పుడు నిర్మించాల నిర్మూలించాలని దీని భావము అని స్వామివారు సెలవిచ్చారు. అంటే ఏంటంటే మనసులో ఉన్న ఆలోచనల్ని, అదనపు ఆలోచనలను ఏ వచ్చినా అవి చెరిపేసుకుంటూ ముందుకు వెళ్ళాలని స్వామివారు సెలవిస్తున్నారు రమణ మహర్షి వారు, భగవాన్ రమణ మహర్షి వారు. మహర్షి వారు నీవు ఉన్న నీవు ఉన్న నీవు ఉన్నవాడు ఉన్నట్టు అనగా ఈ సహజస్థితిలో ఉంటే వాసనలు వాటంతనే అవే పోతాయి. మనం సహజ స్థితిలో అనేది మనం ఉన్నప్పుడు మనకి అటువంటి ఆలోచనలు అనేది అవే తొలగిపోతాయి. మనం మనసుని కేంద్రీ మన మనసుని ఏకాగ్రతలో ఉంచుకోమని స్వామివారు చెప్తున్నారు. భక్తుడు నేనే విధంగా ఆత్మను చేరుకోగలను అని మరొక ప్రశ్న వేశాడు భక్తుడు. రమణ మహర్షి వారు ఆత్మను చేరుకొనడం అనేది లేదు. ఆత్మ చేరుకో చేరుకొనవలసిందైతే ఆత్మ ఆత్మ ఇక్కడ ఇప్పుడు లేదని, దాన్ని ఇంకా పొందవలసి ఉన్నదని అర్థం వస్తుంది. కొత్తగా పొందేది ఏమీ లే పొందేదైతే అది పోగొట్టుకునేది కూడా అవుతుంది. అంటే అది అనిత్యమైనది అవుతుంది. అనిత్యమైన దానికోసం అరులు చాచుట దండుగా. అందుచేతనే నేను చెప్పేది ఆత్మను చేరడం అనేది లేదు. నీ నీ నీవాత్మవే నీవింతకు ముందే ఆత్మగా ఉన్నావు అని స్వామివారు సెలవిచ్చారు. నీ ఆనంద రూపమును గురించి నీవు మరుపు నీ ఆనంద రూపమును గురించి నీకు మరుపు ఏర్పడింది. యథార్థం ఇది. అజ్ఞానం అవరోధమై ఆనందమైన ఆనందరూపమైన సుతాత్మను కప్పివేస్తుంది. అజ్ఞానం అంటే విపరీతమైన జ్ఞానము. ఈ అజ్ఞానపు తెరను తొలగించే తొలగించేందుకే సాధనలన్నీ మన శరీరాదులతో ఆత్మకున్న మింజాతత్వమే విపరీత జ్ఞానము. ఈ మింజాతత్వం తదాత్మ్యం తదాత్మ్యము తొలగిపోవాలి. అప్పుడు ఆత్మ ఒకటే మిగిలి ఉంటుంది. కాబట్టి సాక్షాత్కారం అందరికీ ఉన్నదే. అది ముముక్షలను వేరువేరుగా సంభవించదు. నేను సాక్షాత్కారం పొందగలనా అన్న సంశయము, నాకు సాక్షాత్కారం కాలేదు అన్న భావన ఆటంకాలు ఇవే. ఈ ఆటంకాల నుండి కూడా నీవు విముక్తుడు కావాలి అని భక్తుడికి సెలవిచ్చారు స్వామివారు రమణ మహర్షి వారు. సమాధి యొక్క ప్రయోజ ప్రయోజనం ఏమిటి? సమాధిలో తలపులు మిగిలి ఉంటాయా అని భక్తుడు ప్రశ్నించాడు. సమాధి మాత్రమే సత్యాన్ని దర్శింపజేయగలుగుతుంది. తలుపులు పర తలపులు పరమాత్మను కప్పివేస్తాయి. అందువల్ల సమాధిలో తప్ప తక్కిన అవస్థలలో అది అదిగా సాక్షాత్కరించదు. సమాధిలో నేనున్నాను అన్న భావన మాత్రమే ఉంటుంది, తలపులు ఉండవు. నేనున్నాను అనే భావము భావం అంటే నిశ్చలుడివై ఉండడమే. నేను ఇక్కడ పొందే సమాధి అనుభవాన్ని లేదా నిశ్చలతను ఎలా పునరావృతం మొనర్చగలను అని మరో భక్తుడు అడిగాడు. మహర్షి వారు, ఇప్పటి నీ అనుభవం నీ ఇప్పుడున్న వాతావరణ ప్రభావం వల్ల కలిగినట్టది. ఈ పరిసరాలకు బయట నీవు దీన్ని పొందగలవా? ఈ అనుభవం వచ్చిపోయేది. ఇది స్థిరపడే వరకు అభ్యాసము అనేది అవసరం. అంటే మనో ఏకాగ్రత అనేది కలిగే వరకు మనం కృషి చేయాలి. మనో ఏకాగ్రత కుదిరేదాకా కూడా మా మన మైండ్ అనేది చంచలంగా ఉంటుంది, ఆలోచన అనేది చంచలంగా వస్తుంటాయి. అవి నిగ్రహం చేసుకొని మనో నిగ్రహం చేసుకున్న తర్వాతనే మనకి మనం ముందుకెళ్ళగలుగుతామని స్వామివారు చెప్తున్నారు. సమస్తాలన్నీ తనలో ఇముడ్చుకొని భక్తుడు ఇలా ప్రశ్నించాడు. సమస్తాన్ని తనలో ఇముడ్చుకొని సా సామాన్యాత్మకు బయట ఎక్కడో కేంద్రాన్ని కలిగినట్టు చిత్ప్రకాశ ప్రభలు ఒక్కొక్కప్పుడు తలుక్కుమని అంటుంటాయి. తాత్విక విషయాల జోలికి పోకుండా అరుదైన ఇట్టి చిత్తప్రభ స్ఫురణలను స్ఫురణమును పొందడానికి, నిలిపి ఉంచుకోవడానికి, పొడిగించడానికి చేసే సాధన విషయంలో భగవాన్ వారి సలహా ఏమిటి? ఇట్టి అనుభవాలకి చేసే అభ్యాసము నివృత్తితో కూడినదా అని భక్తుడు ప్రశ్నించాడు. మన రమణ మహర్షి వారు బయట లోపల బయట లోపల, బయట అనేవి ఎవరికి ఇవి ద్రష్టృ దృశ్యములు ఉన్నంత దాకానే ఉంటాయి. అయితే ఈ రెండు ఎవరికి మళ్ళీ విచారణ చేసినట్లయితే అవి ద్రష్ట ఎందే పర్యవసితమైన పరి పర్యవసితమై అవుతాయని నీవు గ్రహిస్తావు. ద్రష్ట ఎవరో చూడు. ఈ విచారణ నిన్ను ద్రష్టకు అతీతమైన శుద్ధ చైతన్యం వైపు కొనిపోతుంది అని స్వామివారు సెలవిచ్చారు. తర్వాత సామాన్యాత్మ మనస్సు ఈ మనస్సు పరిమితులకు లోనైనది. శుద్ధ సామాన్యాత్మ మనస్సు ఈ మనస్సు పరిమితులకు లోను లోనైనది. శుద్ధ చిత్తు పరిమితులకు కావాల్సినది. శుద్ధ చిత్తు పరిమితులు కావాలది అవతలది. విచారణ ద్వారా పైన చెప్పిన రీతిలో దాన్ని చేరుకోవచ్చు. పొందడం అంటే ఎలా? ఆత్మ ఎప్పుడూ ఉన్నదే. నీవు చేయవలసింది ఒకటే, ఆత్మ ప్రకటనకు అడ్డుగా నిలిచిన ఆవ ఆవరణాన్ని తొలగించాలి. నిలిపి ఉంచుకోవడం. నీవు ఆత్మను సాక్షాత్కరింప చేసుకుంటే అది నీకు నిత్య సిద్ధ అప అపరోక్షానుభూతిగా ఉంటుంది. అది ఎప్పుడూ పోగొట్టుకొనబడలేదు. పొడిగించడం, ఆత్మను పొడిగించడం అనేది లేదు. వ్యాకోచ సంకోచరహితమై నిత్యము అది ఉన్నట్టుంటుంది. ఏకాంతవాసము, ఆత్మనిష్టయే ఏకాంతవాసము. ఆత్మ ఆత్మకన్యమై ఏదీ లేదు. ఏకాంతవాసం అనేది ఒక చోటు నుండి మరొక చోటుకు లేదా ఒక స్థితి నుండి మరొక స్థితికి ఆత్మను వీడి ఒకటి లేదు, మరొకటి లేదు. అన్నీ ఆత్మ అయి ఉండగా ఏకాంతవాసము అసంభవము, అనూహ్యము అన్నారు స్వామివారు. అభ్యాసము, అంతర్గత శాంతికి భంగకర వాణిని నిరోధించడమే అభ్యాసము. అభ్యాము అభ్యాసము చేసినా చేయకపోయినా నీవెప్పుడూ నీ సహజ స్థితిలోనే ఉన్నావు. ఏ ప్రశ్నలు లేకుండా, ఏ సందేహాలు తావివ్వకుండా నీవు నీకు ఉన్న నీ నీ ఉన్నవాడవు ఉన్నట్టుమే నీ నీవు ఉన్నవాడి ఉన్నట్టు ఉండడమే సహజ స్థితి అని స్వామివారు సెలవిచ్చారు. భక్తులు మరో ప్రశ్న ఇలా వేశారండి. సమాధి సిద్ధించడానికి సిద్ధులు లభిస్తాయా? సమాధి సిద్ధించిన వానికి సిద్ధులు లభిస్తాయా? ఇందులో ఇక్కడ ఈ ప్రశ్నలో సమాధి అంటే మనం స్వామివారు ధ్యానించేటప్పుడు పరాక స్థాయిలో మనం పూర్తిగా మనం లీనమైపోయినప్పుడు స్వామివారు అరుణాచలంలో అలా సమాధి స్థితిలోకి వెళ్ళిపోవచ్చు. సమాధి స్థితి అండి. సమాధి అంటే కేవలం సమాధి అంటే మనిషి సమాధి చేసే సమాధి కాదండి, సమాధి స్థితి.
సమాధి సిద్ధించ సిద్ధించిన వానికి సిద్ధులు లభిస్తాయా అని అన్నారు. స్వామివారు ఇలా చెప్పారు, సిద్ధులు ప్రదర్శించాలంటే వానిని గ్రహించేందుకు అన్యులు ఉండాలి. అంటే సిద్ధులు ప్రదర్శించే వానిలో జ్ఞానం లేదని అర్థం. కాబట్టి సిద్ధులను గురించి ఆలోచించడం వ్యర్థం. జ్ఞానం ఒకటే లభ్యభూతముగా ఉండదగినది, పొందదగినది కూడా. నా భక్తుడు ఇలా ప్రశ్నించాడు, నా సాక్షాత్కారం ఇతరులకు సహాయపడుతుందా అని ప్రశ్నించాడు. అవును, సహాయపడుతుంది. ఇతరులకు బహుశా నీవు చేయగలిగే గొప్ప సహాయం అదే. గొప్ప గొప్ప సిద్ధాంతాలు కనుగొన్న వారంతా వాటిని తమ అంతరంగపు లోతుల్లో కనుగొన్నారు. కానీ వాస్తవానికి నీవు సహాయపడేందుకు ఇతరులు అంటూ ఎవరూ లేరు. పలు రకాల బంగారు నగలకు విలువ కట్టేటప్పుడు కంసాలి వానిలోని బంగారాన్ని చూసినట్లుగా ఆత్మసిద్ధుడు అంతటా ఆత్మనే చూస్తాడు. నీవు దేహంతో తాదాత్మ్యమై చెందినప్పుడు నామరూపాలు ఉంటాయి. అదే నీవు దేహాత్మ బుద్ధిని అధిగమిస్తే నీకు ఆ ఇతరుల నీకు ఆ ఇతరులకు ఇతరులు లేకుండా పోతారు. జ్ఞాని జగత్తుకు తనకు భిన్నమైనదిగా చూడడు. ఓం శ్రీ రమణ మహర్షి స్వామినే నమః. అరుణాచల స్వామినే నమః. భక్తుడు ఇలా ప్రశ్నించాడండి, మహాత్ములు ఇతరులతో కలిసి ఉంటే మేలు జరుగుతుంది కదా అని ప్రశ్నించాడు. కలిసి ఉండేందుకు ఇతరులు లేరు. ఆత్మ ఒక్కటే సత్యస్వరూపము, సత్వ సత్వస్వరూపము. భక్తుడు ఇంకో ప్రశ్న ఇలా వేశాడు, కష్టాల్లో ఉన్న జనులకు నేను ఆదుకో చూడరాదా నేను ఆదుకో చూడరాదా అని ప్రశ్నించాడు. మహర్షి వారు ఇలా ప్రశ్నించారు, ఏ శక్తి నిన్ను సృష్టించిందో అదే శక్తి ఈ లోకాన్ని సృష్టించేది. ఆ శక్తి నీ బావగోగులు చూ చూడగలిగినప్పుడు లోకం బావగోగులు కూడా చూడగలదు. భగవంతుడు జగత్తును సృష్టిస్తే ఆ జగద్రక్షణ భారము కూడా ఆయనదే, నీది కాదు అని స్వామివారు సెలవిచ్చారు. దేశభక్తులుగా ఉండడం మా ధర్మం కాదా అని ప్రశ్నించాడు భక్తుడు. నీ ధర్మం ఉండడం నీ ధర్మం ఉండటం ఇదిగాను అదిగాను ఉండడం కాదు. నేను నేనుగా ఉన్నాను అనేది సత్యమంతటిని కలిపి సారాంశంగా చెప్పిన మాట. అందుకు మార్గం సంగ్రహంగా నిశ్చలంగా ఉండు అనేది దాని అర్థము. నిశ్చలంగా ఉండడం అంటే ఏమిటి? నిన్ను నశింప చేసుకో అని అర్థం. ఎందుకంటే ప్రతి నామము ప్రతి రూపము ఇవే దుఃఖానికి కారణం. నేను నేను అంటే ఆత్మ, నేను ఇది అంటే అహంత. నేనును నేనును నేనుగానే నిలు నిలుపుకుంటే అదే ఆత్మ. దీనిని వదిలిపెట్టి తటాలున వేరే దారిలోకి పోయి నేను ఇది లేక అది, నేను ఫలానా అని చెబితే అదే అహంత.
అయితే దైవం అంటే ఎవరు అని భక్తులు ప్రశ్నించాడు. ఆత్మయే దైవము, నేనున్నాను అనేదే దైవము. దైవం ఆత్మ కంటే భిన్నమైతే ఆ దైవం ఆత్మ లేనివాడే ఉండాలి, అది అసంగతము. కనుక ఆత్మను సాక్షాత్కరించుకునేందుకు చేయవలసిందల్లా ఒక్కటే, నిశ్చలంగా ఉండడం. దీనికంటే సులభమైనది ఏముంటుంది? అందుకే ఆత్మ విద్యా ప్రాప్తి అత్యంత సులభము. ఈరోజు మనం ఈ అధ్యాయం కంప్లీట్ చేసుకున్నామండి. శ్రీ అరుణాచల స్వామి సన్నిధిలో ఉన్న శ్రీ రమణ మహర్షి వారి ఆశ్రమం నుంచి నేను ఈ రమణ మహర్షి వారి బోధనలు పుస్తకాలు తెప్పించారండి. కొన్ని పుస్తకాలు, ఈ బోధనలు అనే పుస్తకాన్ని ఫస్ట్ ప్రారంభించాను. మహర్షి వారి పుస్తకం మీరు ఆన్లైన్లో, మీరు అవకాశం ఉన్నవారు ఆన్లైన్లో రమణ మహర్షి వారి ఆశ్రమం అని కొడితే మీకు వెబ్సైట్ వస్తుందండి. దానిలో మీకు కావాల్సిన పుస్తకాలు కూడా రేట్ ఎక్కువ ఉండవండి, చాలా తక్కువ రేట్లో ఉంటాయి. ఏదైనా వంద నూట యాభై రూపాయల లోపే ఉంటాయి మంచి మంచి పుస్తకాలు. మొత్తం పుస్తకాలు తెప్పించుకున్న ఐదు వందలు కూడా అవ్వవు, ఐదు ఆరు వందలు. ఆ పుస్తకాలు మీరు తెప్పించుకొని పోస్ట్ ద్వారా, నేను పోస్ట్ ద్వారా తెప్పించుకున్నాను. పోస్ట్ ఛార్జెస్ అరవై డెబ్బై రూపాయలు పడింది. క్లియర్గా అడ్రస్ ఇచ్చాను, పేమెంట్ చేశాను. చక్కగా వారంలో నాకు ఇంటికి వచ్చినాయి. కార్తీక మాసంలో బిగించేద్దామని నేను ఒక నెలకి ఒక నెల ముందే తెప్పించాను. అలాగే మీరు ఎవరైనా సోమవారం పుస్తకాలు తెప్పించుకోవాలంటే రమణ మహర్షి ఆశ్రమం వెబ్సైట్లోకి వెళ్ళి తెప్పించుకోండి. మీరు ఎక్కడా బయట అడగక్కర్లేదు. ఈ పుస్తకాలు బయట దొరుకుతాయండి, ఇతర రాష్ట్రాలు దొరుకుతాయి. ఈ కొంతమంది రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్న కొంతవారు కొంతమంది వారు సేకరించిన విషయాలని ఆయన సన్నిహితుల చేత రాయించబడింది. కాబట్టి రమణ మహర్షి బోధనలన్నీ ఒక మాయామిచ్చింద్రగా ఉండవండి, అద్భుతాలు చేసే విధంగా ఉండవు, మనిషిని చెల్లింపజేసే విధంగా ఉంటాయి. సాయిబాబా వారి బోధనలు ఏంటంటే, సాయిబాబా వారు మీ భారమును నా మీద పడివేయండి, నేను చూసుకుంటానంటారు ఆయన. ఈయన ఎలా కాదు, మీ భారం మీరు మోయడానికి సిద్ధంగా ఉండండి. భారం అనేది మొయ్యాలి. ప్రతి మనిషి తప్పించుకోకూడదు సమస్యలకి, సమస్యలు భరించడానికి సిద్ధంగా ఉండాలి. కానీ మనం చేసే సంస్కారాల వలన మనం రిలీఫ్ అవుతాం, మనం చేసే మంచి పనుల వలన అని సోమవారం భగవాన్ రమ రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షి వారు తెలియజేసేది అదే. మనం ఇతర ఆలోచనలు ఇతర గురించి ఆలోచించడం కాకుండా నేనేంటి, నేను ఎందుకు వచ్చాను, నేను నా సంసారం బాధ్యతలు నేను చూసుకోవడానికి వచ్చాను, భగవద్ధ్యానంలో ఉండి నా జీవితాన్ని సరైన మార్గంలో జరుపుకోవడానికి వచ్చాను అనేది నీకు లక్ష్యం ముఖ్యం అనేది సోమవారం విన్నవిస్తున్నారు. సోమవారం ఇప్పుడు నాలుగు రోజుల నుంచి చదివినటువంటి తాత్పర్యం కూడా ఆయన ఆత్మకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఈ ఆత్మ వేరు, మనసు మనసు అనేది మనసు అనేది ఒక తెర లాంటిది, ఆత్మ అనేది ఒక పైన ప్రతిబింబించే బింబం. మనం పైన సినిమానే చూస్తాం, తెరను చూడం, వెనకేపున్న తెరను చూడం. సోమవారం కూడా అదే ఉదాహరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సోమవారి అవకాశం ఉన్నవారు ఈ రమణ మహర్షి వారి బోధనలు, ఈ పుస్తకాలు, గురుచరిత్ర ఎక్కిరాల భరద్వాజ్ గారు రచించింది, శ్రీ షిరిడి సాయిబాబా వారి లీలామృతం, తర్వాత శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి, ఈ పుస్తకాలండి. ఈ పారాయణలు అనేది వారంలో మూడు రోజులు చేస్తున్నాం కదండి. ఇప్పుడు నిన్న చేసాం లక్ష్మీ అమ్మవారి నిధి, సోమవారం గురుచరిత్ర, గురువారం సాయిబాబా వారి షిరిడి సాయిబాబా వారి లీలామృతం, శుక్రవారం శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి. ఇప్పుడు నిత్యపారాయణ ఈ నెల రోజులు పూర్తి చేసుకున్నామండి. ఇలా పూర్తి చేద్దాం డైలీ. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పారాయణలో పాల్గొనండి. మీ తెలిసిన వారి చేత అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఈ అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్ ఏర్పడింది ఏంటంటే కేవలం స్వలాభం కోసం కాదండి. నేను వ్యాపారం చేసి నేను రిటైర్ అయిపోయాను. నాకు తెలిసినవి, తెలుసుకున్నవి, తెలుసుకోబోయేవి అన్నీ ప్రజలకు తెలియచేద్దామని. నా వ్యాపార అనుభవంగా నేను పడిన బాధలు, భగవంతుడు నాకు పెట్టిన పరీక్షల్లోంచి వచ్చిన సమస్యలు, ఉత్పన్నమైన అనుభవాలు ప్రతిదీ ప్రతి వారికి తెలియజేస్తున్నాను. అలాగే నా నా వీడియోల్లో ఏదో ఒక రూపంలో. అలాగే ఇప్పుడు నేను ఇది ప్రారంభించిన తర్వాత తెలియనివి కొన్ని తెలుసుకొని ప్రజలకు తెలియచేద్దాం, ఛానల్ని ముందుకు తీసుకెళ్దామని నేను ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మంచి మార్గంలో నడవండి. కులాల మతాలతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ ఒకరితో మనకి జీవితంతో పని లేదు. మన నడవడికి మనం అలవర్చుకోవడం, ఒకరు మన జోలికి వస్తే మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ రమణ మహర్షి వారి బోధనలో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఇప్పుడు ఒక ఐదు వందల పన్నెండు మంది దాకా సబ్స్క్రైబర్స్ దాటారండి. ఏడు లక్షల తొంభై వేలు పైనే, సుమారు ఎనిమిది లక్షలు దమ రమారమి చేరుకుంటున్నాం ఈరోజు రేపట్లో. వ్యూవర్సు పదకొండు పదకొండు వందల వాచ్ అవర్స్లో ఉన్నాము. మన ఛానల్ మరింత అభివృద్ధికి ప్రతి ఒక్కరూ దోహదపడాలని కోరుకుంటూ ఆ అరుణాచల స్వామివారి అమ్మవారి అనుగ్రహం, శ్రీ భగవాన్ రమణ మహర్షి వారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి, వ్యూవర్స్, సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రేపు సాయంత్రం ఏడు గంటల పదకొండు నిమిషాలకండి, ఏడు గంటల రెండు నిమిషాలు కాదండి, పదకొండు నిమిషాలకి వాళ్ళ నుంచి మార్చాము. ఎందుకంటే ఏడు గంటల రెండు నిమిషాల కంటే ఆ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర ఒకసారి లేట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. అందుకని ఏడు గంటల పదకొండు నిమిషాలకి ఈ అరుణాచల స్వామి వారి రమణ మహర్షి వారి బోధనలు ఉంటుందండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆ భగవాన్ రమణ మహర్షి శాస్త్ర దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రేపు మనం రేపు సాయంత్రం ఆదివారంతో సంబంధం లేదని అమావాస్యలతో సంబంధం నిత్యపారాయణ ఉంటుంది కార్తీక మాసం సందర్భంగా. ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నవారు ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా ఒక్కసారైనా శివాలయాన్ని దర్శించండి. నేను ఎన్నో బాధలు తట్టుకునే స్థితిలో ఎంతోమంది సిద్ధాంతుల దగ్గర తిరిగాను. నేను ఎంతోమంది అయ్యవార్లు, నేను తిరగని ఎంతో మంది దగ్గర తిరిగానండి. ఒక చోటని కాదు, ఎవరు ఎవరి దగ్గర చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేవాడిని. అలా చేసిన వాడిని విసిగిపోయి ఇప్పుడు రమణ మహర్షి గారి బోధనలు ఎవరు చెప్పినా ఇప్పుడు అదని ఇదని ఏదో ఒకటి ప్రత్యేకం మనని మన ఇచ్చేసి లైన్లో పెట్టి ధైర్యంగా ఉండని చెప్పడమే ఈ సిద్ధాంతాలు ఎవరు చెప్పినా. కానీ ఏంటంటే పెద్ద దెబ్బ తగలకుండా చిన్నది ఏదో గీసుకున్నట్టుగా అయి మనం ముందుకెళ్తాం మన జీవితంలో. నేను ఆఖరికి నేను చేసిన రెమెడీ ఏమిటంటే అండి, శివాలయంకి వెళ్దాం. మీరు ఎవరైనా సరే మనసు తట్టుకోలేని బాధ ఉన్నప్పుడు మన నేను వెళ్ళింది సత్యనాపురం శివాలయం అండి. మీరు నచ్చిన చోటకి మీరు వెళ్ళొచ్చు. సత్యనాపురం శివాజీ కేఫ్ దగ్గర ఉన్న శివాలయానికి మీరు నచ్చిన ఎనిమిది వారాలు, పదకొండు వారాలు మీ ఇష్టం, తొమ్మిది వారాలు మనసులో అనుకోండి, చక్కగా వెళ్ళిరండి. ప్రశాంతంగా మీ మీ జీవితానికి రైల్వే గేట్లు, సిగ్నల్స్ ఏముండవు, కురువుగా వెళ్ళిపోతుంది. Thank you.